ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు అందరి దృష్టి పిఠాపురం నియోజకవర్గంపైనే ఉంది. పిఠాపురం నియోజకవర్గం నుంచి టాలీవుడ్ స్టార్ హీరో జనసేన అధినేత pawan kalyan గారు పోటీ చేయడంతో రాష్ట్ర రాజకీయాల్లో పిఠాపురం పైన చర్చ ఆసక్తికరంగా మారిన విషయం తెలిసిందే. ఈసారి పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan గారు విజయం సాధిస్తారా లేదా అన్న చర్చ ఆంధ్రప్రదేశ్లో జోరుగా కొనసాగుతోంది. అయితే ఈసారి pawan kalyan గారు పిఠాపురంలో స్పష్టమైన మెజారిటీతో విజయం సాధిస్తారని pawan kalyan గారి అభిమానులు, కూటమి నేతలు బల్లగుద్ది మరీ చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పిఠాపురంలో pawan kalyan గారి గెలుపు గురించి చాలామంది సెలబ్రిటీలు ఇప్పటికీ స్పందిస్తూ ఉండగా తాజాగా Allu Aravind గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రాబోయే ఆంధ్ర ఎన్నికల ఫలితాల్లో pawan kalyan గారు పిఠాపురం నుంచి ఖచ్చితంగా గెలిచి తీరుతారు. పిఠాపురంలో జూన్ నాలుగున మెగా జాతర ఎలా ఉంటుందో చూపిస్తాం. పవన్ కళ్యాణ్కి పట్టాభిషేకం చేస్తాం, అందరూ తరలిరండి అంటున్నారట Allu Aravind గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో జనసేన పార్టీతో ఎంట్రీ ఇచ్చిన pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూనే ఉన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఘోర పరాజయం పాలైన pawan kalyan ఈసారి ఎన్నికల్లో విజయం సాధించడం కోసం తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలోకి దిగిన విషయం మనకందరికీ తెలిసిందే.